అందరికీ మరనాత. అందరూ బాగున్నారా? బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభు వారు అనేక సూచక్రియలు చేశారు, అనేక అద్భుత కార్యాలు చేశారు. ఆయన చేసిన ఒక సూచక్రియల్లో ఒకసారి ప్రభువారిని విందుకు ఆహ్వానించారు. కానా పెళ్లి విందులో మరి ప్రభువారిని విందుకు ఆహ్వానించినప్పుడు మరి అక్కడ ద్రాక్షారసము కొరత వచ్చింది, ద్రాక్షరసం అయిపోయింది. అయితే అక్కడ ప్రభువారు ఉన్నారు కాబట్టి అక్కడ మరి తన యొక్క శిష్యులకు ఆజ్ఞాపించి ఆ అక్కడున్న బాండలన్నీ కూడా నీళ్లతో నింపమని చెప్పి అక్కడ ప్రభువారు ప్రార్థన చేయగానే ఆ యొక్క నీళ్ళని ద్రాక్షరసంగా దేవుడు మార్చాడు. అక్కడ వచ్చిన కొరతను దేవుడు తీర్చాడు. ఒక సూచక్రియ, ఒక అద్భుతం దేవుడు చేశాడు. అయితే అంత ముందు తాగిన ద్రాక్షరసం కంటే కూడా ఇక్కడ ప్రభు తర్వాత నీటిని ద్రాక్షరసంగా మార్చిన ద్రాక్షరసము ఎంతో మధురమైన ద్రాక్షరసముగా మనం చూస్తాం వాక్యంలో. సో ఇక్కడ నువ్వు గమనించవలసింది ఏంటంటే, అక్కడ కొరత వస్తే అక్కడ ప్రభుని ఆహ్వా ఆహ్వానించడం ద్వారా అక్కడున్న కొరతను ప్రభు తీర్చాడు, అద్భుత కార్యం చేశాడు, సమృద్ధిని దేవుడు దయచేశాడు. ఈ రోజు ఈ మాటలు వింటే నీ జీవితంలో కూడా ఎక్కడైనా ఆగిపోయావేమో, ఏదైనా కొరత నీ జీవితంలో ఉన్నట్లయితే నీవు కూడా నీ జీవితంలోకి నువ్వు దేవుణ్ణి ఆహ్వానించినట్లయితే ఖచ్చితంగా నువ్వు ఎక్కడైతే ఆగిపోయావో, నీ జీవితంలో ఏదైతే కొరత ఉందో ఆ కొరతను దేవుడు సమృద్ధంగా నిన్ను నడిపించబోతున్నాడు. ఆమేన్. అక్కడ కానా పెళ్లి విందులో కొరతను దేవుడు తీర్చాడంటే, అక్కడ కొరతని సమృద్ధిగా దేవుడు ఇచ్చాడు అంటే, ఒక అద్భుత కార్యము ఆ యొక్క పెళ్లి యొక్క విందులో దేవుడు చేశాడంటే కారణము ఆ యొక్క విందుకి వారు దేవుని ఆహ్వానించారు. ఈరోజు నీవు కూడా దేవుణ్ణి ఆహ్వానించు. నీవు కూడా దేవుణ్ణి ఆహ్వానించినట్లయితే నీ జీవితంలో ఏ కొరత ఉన్నా సరే ఆ కొరతల నుంచి దేవుని విడిపించి సమృద్ధమైన మార్గంలోకి నడిపిస్తాడు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో కూడా ఒక సూచక క్రియ, ఒక అద్భుత కార్యాన్ని దేవుడు జరిపించి మరి నిన్ను గొప్ప సాక్షిగా నిలవబెట్టుకోబోతున్నాడు. మరి నీ జీవితంలో కొరతను దేవుడు తీర్చి సమృద్ధిని దేవుడు దయచేయబోతున్నాడు. ఆమేన్. మరణాత.